ఇవి ఫేమస్ కొటేషన్స్, మనకి ఇన్స్పిరేషన్ కొటేషన్స్. తర్వాత ఇది వచ్చేసి సోలార్ సిస్టమ్ యొక్క వర్కింగ్ మోడల్. సన్ బ్లో అవుతున్నాడు. ఇవన్నీ కూడా ప్లానెట్స్, ఫ్రమ్ మెర్క్యూరీ నుంచి నెప్ట్యూన్ వరకు వరుసన ఆర్డర్లో planets plus asteroids, solar system అంతా ఉంది. తర్వాత దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చార్ట్ ఇది. ఇది నెక్స్ట్ కింద టిఎల్ఎం వచ్చేసరికి ఇది forest model, model of a forest. తర్వాత కింద వచ్చేసరికి ఇది డ్రిప్ ఇరిగేషన్ సిస్టము. దీనిలో నుంచి వాటర్ డ్రిప్స్ మాదిరిగా పడతాయి. ఇవన్నీ కూడా డ్రిప్పింగ్ సిస్టంలో కనెక్ట్ చేయబడినటువంటి ప్లాంట్స్. ఇవి ఎక్కువ రోజులు తక్కువ వాటర్ని యూస్ చేసుకుంటాయి. ఇదేమో రెయిన్ వాటర్ని హార్వెస్ట్ చేసేదన్నమాట. రెయిన్ వాటర్ నిల్వ చేసుకొని హౌస్ రూఫ్ మీద నుంచి వచ్చేటటువంటి వాటర్ని ఈ ట్యాంక్లో నిల్వ చేసుకొని దాన్ని కనెక్ట్ చేసుకొని డ్రిప్ సిస్టమ్ని ద్వారాగా వాటర్ వేస్ట్ కాకుండా రెయిన్ వాటర్ ద్వారాగా ప్లాంట్స్ని కానీ మనం క్రాప్స్ని కానీ పండించుకునేటటువంటి మెథడ్. తర్వాత ఇది వచ్చేసరికి మన fundamental rights, 6 fundamental rights order, తర్వాత వాటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ యొక్క ఫొటోస్. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసరికి మన వరల్డ్ మ్యాప్. ఇది 7th class boys చేయడం జరిగింది ఈ మ్యాప్ని. దీనిలో వరల్డ్ మొత్తం కంట్రీస్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ 99% కంట్రీస్ రాయడం జరిగింది. అందులో పర్టికులర్లీ స్మాల్ కంట్రీస్గా ఉన్న యూరప్, ఆఫ్రికాకు మాత్రం నంబరింగ్ సిస్టమ్ ఇచ్చి బోర్డు మీద రాసాము. మిగతా ప్లేసెస్ పట్టడానికి వీలయ్యే వాటిని పేర్లు అక్కడే రాయడం జరిగింది. అలాగే ఈ వరల్డ్ని ఇండికేట్ చేస్తున్నటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి ఆర్కిటెక్చర్ ఏదైతే ఉందో వరల్డ్ ఆర్కిటెక్చరు, దాన్ని చుట్టూ హైలైట్ చేస్తూ బోర్డు కనిపించడం జరిగింది. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఈ బుక్స్ వచ్చేసి డిఫరెంట్ సిచ్యుయేషన్స్లో మనకు లెసన్స్లో ఉపయోగపడేటటువంటి టైప్స్ ఆఫ్ సాయిల్స్ కానీ, తర్వాత లేబర్ వర్క్ మీద types of forest, national symbols, ఇలాగ డిఫరెంట్ టైప్స్లో ఒక్కొక్క దానిలో ఇది వచ్చేసరికి ఫ్లాగ్స్, తర్వాత పొల్యూషన్ టైప్స్, తర్వాత మన మొఘల్ కింగ్డమ్ కింగ్స్, తర్వాత ఆర్కిటెక్చరు, ఇలాగ డిఫరెంట్ అవర్ ఫ్యామిలీకి సంబంధించి, తర్వాత అగ్రికల్చర్ సిస్టము, తర్వాత పొల్యూషన్ లెవెల్స్ మీద, హ్యాండ్ క్రాఫ్ట్స్ మీద, ఇలాగ different social reformers, our helpers, ఇలాగ ఒక 4-5 పుస్తకాలు తయారు చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ మన ఇంపార్టెంట్గా మన ల్యాబ్ మనం పిల్లలు చదవడానికి ఉపయోగపడేటటువంటి బుక్స్ ఉన్నాయి. ఇది జస్ట్ లైక్ ఒక పిల్లల ఫన్ యాక్టివిటీ, మోటార్ స్కిల్స్ మీద తయారు చేయడం జరిగింది. ఇది ఫాస్ట్గా చేస్తే బ్రెయిన్కి, హ్యాండ్కి కోఆర్డినేషన్కి సంబంధించినటువంటిది అనమాట. So close, open, open, close, రెండు క్లోజ్, ఓపెన్, క్లోజ్, ఇలా ఫాస్ట్గా చేస్తే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. అలాగే వాళ్ళ మోటార్ స్కిల్స్ ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవచ్చు. జస్ట్ ఇది ఈవీఎస్కి సంబంధించింది, లోయర్ సెక్షన్ సంబంధించింది. తర్వాత ఇక్కడ మేము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాంటినెంట్స్ని పిల్లలు ఫన్ తోటి నేర్చుకోవడానికి గేమ్స్కి సంబంధించిన ఆన్లైన్ నుంచి ఇవి తెప్పించడం జరిగింది. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఇది. ఇక్కడ వరల్డ్ మ్యాప్ ఉంది. వరల్డ్ మ్యాప్లో ఇలా బాక్స్లో కంట్రీస్ వేయడం ఉంటుంది అనమాట. వీటిని ఎక్కడ ఏ కంట్రీ ఉంటుందో చూసుకొని ఆ కంట్రీని మనం అటాచ్ చేయడం అనమాట. ఆస్ట్రేలియా ఎక్స్ట్రా ఇచ్చాడు ఇందులో. సో ఇది ఒకటి. ఇక్కడ పిల్లలు ఆల్రెడీ కొన్ని అటాచ్ చేసి పెట్టారు, మిగిలిన కంట్రీస్ ఇక్కడ ఉన్నాయన్నమాట. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, దీనిలో ఫ్రాన్స్ ఉంది. ఫ్రాన్స్ ఇక్కడ ఉంటుంది కాబట్టి దీన్ని ఈ విధంగా మనము సెట్ చేయడమే. దీనిలో డైరెక్షన్ చూసుకుంటూ సెట్ చేస్తే సెట్ అయిపోతుంది. ఇక్కడ ఫ్రాన్స్ కాబట్టి అది కరెక్ట్గా సెట్ అయిందంటే మన ఇక్కడ ఉంటుంది అనే అవగాహన వస్తుంది. తర్వాత ఇవి మన ఫేమస్ పర్సనాలిటీస్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఫేమస్ కొటేషన్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మహాత్మా గాంధీ చెప్పింది, "The future depends on what we do in the present." మనం ఇప్పుడు ఏం చేస్తామో అదే మన ఫ్యూచర్ అని చెప్పారు గాంధీజీ. ఇవి పిల్లలు ఇన్స్పైర్ అవ్వడం కోసం కొన్ని కొటేషన్స్ పెట్టాము. ఇది పొల్యూషన్ అవ్వడం వల్ల సిటీ ఏరియాలో వచ్చే వల్ల కానీ వేరల్లా కానీ గ్రీనరీ అంతా పొల్యూట్ అయిపోయి మేఘాలు కూడా డస్టెడ్ అయినాయి చూడండి, చెట్లు అంతా ఎండిపోయినాయి. అదన్నా అది ఎగ్జాంపుల్ చూపించేది. ఇది జస్ట్ మా మెటీరియల్ కీప్ చేసుకునేది. తర్వాత ఇక్కడ డిఫరెంట్ కాంటినెంట్స్ని పిల్లలు డ్రా చేసి కలర్స్ చేయడం జరిగిందనమాట. ఇవి వితౌట్ నేమ్స్తో తయారు చేశాము. పిల్లలు ఇవి చూపిస్తూ పేర్లు చెప్పడానికి వీలుగా వీటిని మేము తయారు చేసాము. ఇలా వాళ్ళు ఫాస్ట్గా ఈ కంట్రీస్ని చెప్పగలిగారు అంటే వాళ్ళకి వేగంగా ప్రపంచంలోని దేశాలు మొత్తం యొక్క పేర్లు వచ్చినట్లే. ఇవన్నీ ఆ పర్పస్ కోసం తయారు చేయబడినటువంటివి ఈ మొత్తం కాంటినెంట్స్. తర్వాత ఇదేమో ఆంధ్రప్రదేశ్, న్యూ ఆంధ్రప్రదేశ్ యొక్క న్యూ డిస్ట్రిక్ట్స్, ఆంధ్రప్రదేశ్ యొక్క న్యూ డిస్ట్రిక్ట్స్. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసి డ్యామ్ అనమాట. దీనికి వాటర్ కనెక్షన్ ఇవ్వబడింది. కింద మోటార్ ఉంది. ఇక్కడ మనం వాటర్ పోస్తే దాని నుంచి వీటి ద్వారాగా వాటర్ అనేది బాస్కెట్లో వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి అగైన్ బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి బాస్కెట్లో ఒక వాటర్ వెళ్ళిపోతుంది. మళ్ళీ తిరిగి మోటార్ ద్వారాగా తిరిగి వాటర్ ఇక్కడ వస్తుంది అనమాట. డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉంటుందో చూపించడానికి ఈ మోడలు. తర్వాత ఇది మనము సోషల్ రిఫార్మర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పర్సనాలిటీస్ ఉన్నారు. ఈ పేర్లు నేను పైన రాశాను. మనం వాళ్ళని ఎగ్జామిన్ చేసేటప్పుడు ఈ పేరు చూపించకుండా జస్ట్ వాళ్ళ ఫోటో చూపించేసి ఇది ఎవరు అని పిల్లల్ని అడగొచ్చు. వాళ్ళు చెప్పలేనప్పుడు ఈ పేరు చూపించవచ్చు అనమాట, మా ఓ ఈవిడ ఇది అని. సో వాళ్ళే మనకి చెప్తారు ఆ పేరు చదివి. అలా ఆ పర్పస్ కోసం తయారు చేసిన సోషల్ రిఫార్మర్స్ ఇది ఒకటి. తర్వాత ఇక్కడ మనము విడిగా మెటాలిక్స్ ఓర్స్ అనేవి మనము ఫైండ్ అవుట్ చేయలేము కాబట్టి, ఇది కష్టమైన పని కాబట్టి ఈ సెట్ ఆఫ్ మెటాలిక్ ఓర్స్ని తెప్పించాము.
ఇది కూడా సెట్ ఆఫ్ మెటల్స్. మెటల్స్లో మనం యాంటిమనీ, కాడ్మియము, కాల్షియం, కాపరు ఇలాంటివి మనం చూపిస్తే పిల్లలకి మనం మామూలుగా చెప్తాం కానీ చూపించలేము. యాంటిమనీ ఎలా ఉంటుంది అలా చూపించి చెప్తాం కానీ చూపించలేము. సో ఇక్కడ చూపించవచ్చు. తర్వాత ఇక్కడ ఇంకొకటి కింద కూడా మీకు set of stone collection of 20 rocks ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రాక్స్. ఇప్పుడు గ్రనైట్ రాక్స్ అలాంటి పిల్లలే తెలుస్తాయి కానీ మిగతా అన్ని టైప్స్ ఆఫ్ రాక్స్ తెలియవు. సో ఆ పర్పస్ కోసం దీన్ని తీసుకురావడం జరిగింది. తర్వాత ఇది ఒక హాస్పిటల్ యొక్క మోడల్ తయారు చేశారు పిల్లలు. ఇవి డిఫరెంట్ అవుట్లైన్స్ చార్ట్స్. మనకి పిల్లలకి నేర్పించడం చాలా ఈజీ అవుతుంది ఈ చార్ట్స్ ద్వారా. బ్లాక్ కలర్ చార్ట్స్ ఏంటంటే ఓన్లీ అవుట్లైన్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి ఈ చార్ట్స్ని యూజ్ చేసినప్పుడు మనము అవుట్లైన్ ద్వారాగా వరల్డ్ యొక్క షేప్ని కానీ దానిలో కంట్రీస్ యొక్క లొకేషన్ కానీ చెప్పడం ఈ చార్ట్స్ యొక్క స్పెషాలిటీ. తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వాల్ మీద మనకి ప్రీ ఇండిపెండెన్స్ హిస్టరీ కనపడతా ఉంది. ఫ్రమ్ 1885 నుంచి 1905 వరకు కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఎస్టాబ్లిష్ అయినటువంటి ఇయర్ నుంచి మనకి ఇండిపెండెన్స్ వచ్చేంత వరకు కూడా ప్రతి ఇయర్ యొక్క ఇంపార్టెన్స్, ఆ ఇయర్లో ఏం జరిగింది, ఎవరు, ఏ మూమెంట్ జరిగింది ఇండిపెండెన్స్ టైంలో, దాన్ని ఎవరు హోల్డ్ చేశారు.